స్మార్ట్ ఫోన్ ఉంది మా అంచనా ప్రకారం అరవై శాతం మందికి స్మార్ట్ ఫోన్ అనేది ఈరోజు ఉంది దాంట్లో ప్రధానంగా వాట్సాప్ అనేది అందరు ఇన్స్టాల్ చేసుకుంటారు మీరందరూ కూడా వేలాది గ్రూపుల్లో ఉంటారు నాకు కూడా ప్రభుత్వమైన పొరపాట్లు చేస్తే నాకు కూడా ఇక్కడ ఉన్న మీడియా మిత్రులతో సహా ప్రజలు కూడా మెసేజ్లు చేస్తాం జరిగింది సో అప్పుడు నాకు వచ్చిన ఆలోచన అంటే యువగలం పాదయాత్రలోనే లేదు వాట్సాప్తో వర్క్ చేయాలి ఒక గే అదొక ప్లాట్ఫామ్ అందరు వాడే ప్లాట్ఫామ్ అని ఆలోచించి నేను సంధ్య గారికి మేము అవుట్ రీచ్ చేసి కలిసిన తర్వాత ఒక ఇనిషియల్ డిస్కషన్ అయిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ప్రపంచంలోనే ఎక్కడ ఇన్ని సర్వీసెస్ ఒకేసారి ఒకే ప్లాట్ఫామ్ అయినా తీసుకురాలేదు బిట్స్ అండ్ పీసెస్ వచ్చినాయి సో ఆర్టీసీ చేసి ఉండొచ్చు లేదంటే మున్సిపాలిటీ చేసి ఉండొచ్చు ఎవరు వాళ్ళు చేశారు యాజ్ అ స్టేట్ ఎవరు చేయలేదు ఇది ఇది వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ మీరు చేయగలుగుతారా అవుతుందా మార్పు మీరు సిస్టంలో తీసుకురాగలుగుతారా అని నేను అడిగారు నన్ను అడిగారు సో అక్టోబర్ ఇరవై రెండు ఇరవై ఇరవై నాలుగులో ఢిల్లీలో ఎంఓయూ ఒప్పందం కుదుర్చుకుంటాం జరిగింది ఆ రోజు నేను ఛాలెంజ్ స్వీకరించాను డిసెంబర్ నెలఖరికల్లా లాంచ్ చేస్తామని మేము చెప్తాం జరిగింది వాస్తవంగా ఒక నెల ఎక్కువ తీసుకున్నాం సో మూడు నెలలు తొమ్మిది రోజుల తర్వాత అంటే ఎంఓయూ సంతకం పెట్టిన మూడు నెలలు తొమ్మిది రోజుల తర్వాత ఇది లాంచ్ చేస్తాం జరిగింది ఇది మీరు ఒక్కసారి చూస్తే ముప్పై ఆరు డిపార్ట్మెంట్ని ఇంటిగ్రేట్ చేయాలి సో ఇది చాలా చాలా కాంప్లెక్స్ ప్రాజెక్ట్ మొదటి విడతలో నూట అరవై ఒక సర్వీసెస్ లాంచ్ చేస్తున్నాం మా టీం చెప్పొద్దన్నారు బట్ నేను చెప్తున్నాను ఈరోజు రెండవ విడతలో మూడు వందల అరవై సర్వీసెస్ మేము లాంచ్ చేస్తాము దర్ ఇస్ నో డిబేట్ నో డిస్కషన్ వి విల్ లాంచ్ సో ప్రభుత్వ ప్రజలకి ప్రభుత్వం మధ్యన ఇది ఒక ప్లాట్ఫామ్గా ఏర్పాటు చేసి రియల్ టైం సర్టిఫికెట్స్ వాళ్ళకి డెలివర్ చేసే బాధ్యత మన ప్రజా ప్రభుత్వం తీసుకుంటుంది దాంట్లో భాగంగా మీరు చూస్తే నేను కూడా మా టీవీని పదే పదే అడిగింది ఇక్కడ సర్టిఫికెట్స్ కూడా మేము ఇష్యూ చేసినప్పుడు దానిపైన స్పెసిఫిక్ క్యూఆర్ కోడ్ ఉంటుంది ఎందుకంటే మీరు ఆథెంటిసిటీ గురించి మీరు అడుగుతారు నాకు తెలుసు అందుకే ముందలే ప్రియం చేస్తున్నా క్యూఆర్ కోడ్ అనేది ప్రతి సర్టిఫికెట్ పైన ఉంటుంది ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఏపీ గవర్నమెంట్ వెబ్సైట్కి లింక్ వెళ్తుంది ఆ ఏపీ గవర్నమెంట్ వెబ్సైట్ పైన క్లియర్గా సర్టిఫికేట్ పైన ఉండాల్సిన పేరేంటి వివరాలేంటి వెబ్సైట్ పైన కనపడుతుంది సో ఎవరు ఫేక్ సర్టిఫికెట్లు జనరేట్ చేసానికి అవకాశం ఉండదు అది బ్లాక్ చేయిన్ పైన కూడా తీసుకురావాలని మేము నిర్ణయం తీసుకున్నాం అది కూడా త్వరలో రిలీజ్ చేస్తాం సో ఇప్పుడు మీరు చూస్తే ఈ సర్వీసెస్ అన్ని ఒక పక్కన రెవెన్యూ సర్వీసెస్ రెండో పక్కన మున్సిపల్ సర్వీసెస్ మూడోది ఎండోమెంట్ అంటే దేవ దేవాలయాల్లో కూడా టీటీడీ మినహా అన్ని దేవాలయాలు వచ్చినాయి రెండో విడుతులు టీటీడీ కూడా ఈ సర్వీసెస్లోకి వస్తుంది దేవుడు ఆశీస్సులుంటే ఈ సర్వీసులోకి వస్తుంది అంతేకాకుండా ఇప్పుడు సెలెక్షన్ నంబర్ నంబర్కి వెళ్ళి సెలెక్షన్ ఉంటుంది మీరు సెలెక్ట్ చేయాలి నెక్స్ట్ ఫేజ్లో ఏఐ బాట్ మేము అమలు చేస్తాం సింపుల్గా మీరు వెళ్ళి నాకు బస్ టిక్కెట్ ఈ ఊరు నుంచి ఈ ఊరికి రావాలంటే సింపుల్గా డన్ ఇది ప్రైస్ మీరు డబ్బులు కట్టండి డబ్బులు కట్టండి బస్ టికెట్ విల్ బీ ఇష్యూ అట్లా ఏఐ బాట్ పెట్టాలని మేము నిర్ణయం తీసుకున్నాం రెండో విడతలో చేద్దాం అనుకున్నాం అంతేకాకుండా వాయిస్ కూడా అంటే ఇంగ్లీషే కాకుండా తెలుగు భాషలో కూడా డైరెక్ట్గా చెప్తే సిస్టమ్ రెస్పాండ్ అయ్యే విధంగా చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాం వాస్తవంగా ఇది ప్రపంచంలోనే ఎక్కడ చేయలేదు తొలి రాష్ట్రం మనం ఇది కూడా మేము నేర్చుకుంటున్నాం దీంట్లో ఇది పర్ఫెక్ట్ అని నేను అన్ను లోడ్ టెస్టింగ్ అన్నీ చేసాం ఇంకా నేర్చుకోవాల్సిన అవసరాలు చాలా ఉన్నాయి మాకు ఎక్కడన్నా ఆంధ్రుడు వచ్చి లాగిన్ అయ్యి ఎక్కడన్నా ట్రాన్సాక్షన్ ఆగిపోతే ఇమీడియట్గా మేమే తిరిగి